హలో అండి అందరికీ. రెండు రోజులు ఇడ్లీ పెట్టగా మిగిలిన పిండితో అయితే నేను పుల్లట్లయితే వేస్తున్నానండి. కొంచెం పసుపు, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర అలా అట్లా వేస్తారు కదా! అలా అనమాట. ఇంక కొంచెం ఏందంటే కారం పొడి ఉంటే పిల్లలకి పెట్టేసి పంపించేసాను స్కూల్‌కి. ఈరోజు నా బాధ ఏంటంటే నాకు చలికాలం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడే చుండ్రు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఒక్కసారిగా పట్టేసుకుందనమాట. ఆ చుండ్రు ఏదో ఒక రెండు మూడు రెమెడీస్ అయితే ట్రై చేశాను. ఇంకా వల్ల కాలేదు. నేను చూపిస్తున్న ప్లేస్‌లో నాకు చాలా జిలొచ్చింది. అసలు ఆటోమేటిక్‌గా నా చెయ్యి అసలు తలలోకి వెళ్ళిపోతుందనమాట. అలా అలా గిరుతూ ఉన్నాను. ఇంకా సరే ఒకవేళ పేలేమన్నా ఉంటాయేమో అని చెప్పి నేను పేల దువ్వెన ఎత్తుకొని బాగా దువ్వేశానండి పేలు దువ్వెనతో. అప్పుడు నాకు చిన్న పెయిన్ పుట్టలేదు, నొప్పొచ్చేసిందసలు. సరేలే అని చెప్పి ఇంకా ఈరోజు ఫ్రైడే కదా! నేను స్నానం చేసే ముందు, హెడ్ బాత్ చేసే ముందు ఇంకొకసారి దువ్వుకుందామని చెప్పి మళ్ళీ అదే ప్లేస్‌లో గట్టిగా బలంగా పెట్టి దువ్వెనతో దువ్వాననమాట. చుక్కలు కనిపించాయి. ఏంటంటే అక్కడ చుండ్రు అతుక్కొని ఉంటుంది కదా! దాన్ని ఏందంటే గట్టిగా పెట్టి దువ్వడం వల్ల నాకు బాగా నొప్పొచ్చేసింది. ఇంకా, ఇంకా మా వారిని నేను చూడమన్నాను. ఆయన ఫోటో తీసి నాకు చూపిచ్చారు. చూసారా ఎలా అయిపోయిందో! ఇంకొంచెం అయితే రక్తం వచ్చేస్తదండి. అసలు నేను త- అసలు దువ్వెన కూడా పెట్టలేకపోతున్నాననమాట. అది నా పరిస్థితి. చాలా పెయిన్ వస్తుంది. ఏదో మూర్ఖంగా జిల్లొచ్చింది కదా అని చెప్పి అలా పేలు దువ్వెనతో బరా బరా దువ్వేస్తే అంతకు మించి నొప్పి ఉంటుంది తర్వాత. నా పరిస్థితి కూడా అదే. కానీ చుండ్రు ఏంటంటే నాకు అదే వస్తుంది, అదే పోతుంది. ఈసారి అయితే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఏం ట్రై చేసినా ట్రై చేయకపోయినా. అబ్బో! అసలు చెప్పలేనండి, అంత పెయిన్ వస్తుంది. ఎవరు కూడా మూర్ఖంగా జిలొస్తుంది కదా అని చెప్పి ఇలా మటుకు చేయొద్దు. ఏదో పై పైన అలా అలా అనుకుంటే అదే పోతుంది. అసలు నిజం చెప్పండి, నా పరిస్థితి అలా ఉంది. హ్మ్, కనీసం దువ్వెన కూడా పెట్టలేకపోతున్నాను. అంత పెయిన్ వస్తుందన్నమాట. మీరు ఎవరు కూడా ఇలా చేయొద్దే. Bye friends.